నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చి హెయిర్ ఫాల్. అయితే మనము ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు గ్రే హెయిర్, గ్రే హెయిర్కి అండ్ హెయిర్ ఫాల్కి రెండు కనెక్షన్ ఉంటుంది. ఎందుకంటే హెయిర్ ఫాల్ జరిగినప్పుడు, గ్రే హెయిర్ అయినప్పుడు దానికి ఉండాల్సిన ఏదైతే పట్టు, దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ లేనప్పుడు జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది. సో దీనికి కూడా ఇంటర్ రిలేటెడ్ ఉంటుంది. అయితే ఇప్పుడు పర్టికులర్గా మనం చెప్పేది హెయిర్ ఫాల్ గురించి. దీన్నే మన మా సైంటిఫిక్ భాష చెప్పాలంటే అలపేషియా అంటాం. అలపేషియా ఏరేటా అంటే జుట్టు రాలిపోవటం. దీని కారణాలు మగవాళ్ళల్లో కూడా వస్తుంది. మగవాళ్ళలో వచ్చేదాన్ని మేల్ ప్యాటర్న్ అంటాము, ఆడవాళ్ళలో వచ్చేదాన్ని ఫీమేల్ ప్యాటర్న్ అంటాము. అయితే జనరల్గా జుట్టు మీరు చూసుకుంటే దీని మూడు ఫేజ్లు ఉంటాయి. ఒకటి గ్రో హెయిర్ అంటాము, ఇంకోటి ట్రా ట్రాన్సిషన్ హెయిర్ అంటాము, ఇంకోటి రెస్టింగ్ హెయిర్ అంటాము. అంటే ప్రతి మనిషికి కొత్త జుట్టు అంటే జుట్టు రాలుతుంది అంటే యాజ్ ఎ డాక్టర్గా వాళ్ళకి మేము ఇచ్చే కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇంకో కొత్త జుట్టు వస్తుందని, అంటే రాలిపోతుందని భయ బాధపడే కన్నా కొత్త జుట్టు వస్తుందనేది ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. బట్ ఏ ఎప్పుడైతే ఇది అధికంగా అవుతుందో అప్పుడు ఇది కన్సర్న్గా ఉంటుంది. అయితే ఇది జుట్టు రాలట అనేది ఎవరిలో చూస్తాము, దీనికి కారణాలు ఏంటి అంటే మోస్ట్లీ ఇది ఏంటంటే ఒక జెనెటిక్ ఫ్యాక్టర్. మీ పేరెంట్స్ నుంచి కొన్ని సందర్భాల్లో అది మీకు గిఫ్ట్ లాగా వచ్చిందంటాం. అదే కాకుండా న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ అంటే ఎవరైతే సరిగ్గా న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోకుండా బయట ఫుడ్స్ తీసుకోవడము, ఆల్కహాల్, లేకపోతే bad habits, drinks, cool drinks కానివ్వండి, స్మోకింగ్ కానీ, లేదంటే ఫుడ్లో కూడా ఎక్కువ కారం వస్తువులు, పికిల్స్ లాంటివి, ఒకటే రకమైన ఫుడ్ ఎక్కువ టైం బాడీకి డైజెస్ట్ చేసే ఫుడ్, లేక హైగా ఉన్న ఏ కారం వస్తువులు ఇలాంటివి తీసుకోవడం వల్ల శరీరం మెటబాలిజం దెబ్బతింటుంది. ఆ మెటబాలిజం వల్ల హెయిర్ అనేది దానికి కావాల్సిన పోషకాలు బాడీలోంచి తీసుకోదు. ఇది ఒక రీజన్. ఇంకో రీజన్ ఏంటంటే అతి వేడి వల్ల, అంటే ఇది ఒక పైత్యానికి సంబంధించిన వ్యాధి. శరీరంలో అబోవ్ the chest ఎప్పుడైతే పైత్యం బాగా వేడి పెరిగినప్పుడు మన హైపోథలామస్లో ఆ వేడిని తట్టుకోని బాడీ స్కాల్ప్లో ఆ వేడి తట్టుకోనప్పుడు ఆ సెల్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫాలికిల్స్ అంటాము, ఆ ఫాలికిల్స్ అనే వాటికి రక్త ప్రసరణ తగ్గిపోయి అవి ఫా రాలడం చూస్తుంటాం. ఇవే కాకుండా కొన్ని వ్యాధుల్లో లైక్ టైఫాయిడ్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్లో పోస్ట్ డిసీజ్ తర్వాత కూడా జుట్టు రాలిపోతుంది. ఎందుకంటే శరీరంలో హీమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గిపోవడము, కొన్నిసార్లు ఆ వీక్నెస్ వల్ల కూడా హెయిర్ ఫాలికిల్స్కి సరైన పోషకాలకు ఉండగా రాలిపోతుంటాయి. ఇవి కాకుండా కొంతమంది మార్కెట్లో దొరికే ఏది పడితే అది అప్లై చేయటము, హార్మ్ అంటే కెమికల్ బేస్డ్ ఉన్నవి అవి మీ తత్వానికి సరిపోతుందా లేదో చూసుకోకుండా పెట్టేయటం వల్ల కూడా ఇవి జనరల్గా జరుగుతుంటాయి. సో అందుకనే ఎటువంటి ఆయిల్స్ కానీ ఎటువంటి పద్ధతి అయినా కానీ ఒక ఆయుర్వేద వైద్యుని కలిసి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని మీరు చేయగలిగితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అసలు హెయిర్ ఫాల్ అంటే ఏంటి అంటే మనము జనరల్గా ప్రతి మనిషికి హెయిర్ ఎంతో కొంత దువ్వినప్పుడు పడుతుంది, అది కామన్. ఎందుకంటే ప్రతి ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలకి మనకి కొత్త హెయిర్ వస్తూ ఉంటుంది. అలా వచ్చిన ప్రతిరోజు ఒక హెయిర్ వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు హెయిర్ పడిపోవడం సర్వసాధారణం. బట్ ఎప్పుడైతే మనము చూస్తాం జుట్టు దువ్వినప్పుడు జుట్టుకు కుచ్చులాగా అంటాం, అంటే ఎక్కువ హెయిర్ ఉండడము, స్నానం చేసి వచ్చిన తర్వాత బాత్రూంలో హెయిర్ కలెక్ట్ అవ్వడము, ఇంట్లో ఎక్కడంటే అక్కడ హెయిర్ పడ్డము, ఇవి అలానే మనము రాను రాను చూస్తుంటే మన స్కాల్ప్ అనేది చాలా థిన్గా అవ్వడము కనబడుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనము దాని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. సో అయితే మరి దీన్ని గుర్తించాము, హెయిర్ ఫాల్ ఇది జెనెటిక్ వల్ల వస్తుంది, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది, ప్రాపర్ కేర్ తీసుకోకపోతే వస్తుంది, అలానే నేను చెప్పినట్టు కొన్ని ఔషధాలు కానీ డిసీజెస్ వల్ల కూడా వచ్చింది అన్నప్పుడు దీని నుంచి రా బయటికి రా పడడానికి ఏంటంటే ఉట్టి హెయిర్ ఆయిల్ ఒకటి అప్లై చేస్తే సరిపోదు. హెయిర్ ఆయిల్ కంపల్సరీ అవసరం. ఎందుకు అంటే మనకి ఈ స్కాల్ప్ని చల్లగా ఉంచడానికి, బ్యాలెన్స్ అది ఈక్విలిబ్రియం లాగా పనిచేయడానికి హెయిర్ ఆయిల్ యూజ్ అవుతుంది. అయితే ఈ హెయిర్ ఆయిల్ కూడా మనం ఎలాంటివి యూజ్ చేయాలంటే స్కాల్ప్ స్ట్రెంథనింగ్, ఆయుర్వేదంలో దాన్నే మేము చెప్పబడింది ఏంటంటే భృంగరాజ అని కానివ్వండి, మెంతి కూర, హైబిస్కస్ ఇలాంటి వాటితో. అండ్ మీరు ఇంట్లో సింపుల్గా చేసుకునేది ఒక చిట్కా చెప్తాను, అదే ఆనియన్. మనకి తెలుసు ఆనియన్ అనేది ఉల్లిపాయ. దీన్ని మనం ఆ జ్యూస్ తీసుకొని గ్రైండర్లో వేసి కొంచెం వాటర్ వేసి ఆ జ్యూస్ తీసుకొని నార్మల్ కోకోనట్ ఆయిల్లో కొంచెం కొంచెంగా వేస్తూ స్టీమ్లో, అంటే వేడి ఎక్కువ కాకుండా సిమ్లో పెట్టుకొని ఆ వేపర్స్ అంతా, వాటర్ వేపర్స్ అంతా వెళ్ళిన తర్వాత ఈ ఆయిల్ని చల్లార్చి వారంలో రెండు మూడు సార్లు అప్లై చేయటం వల్ల ఆ దాంట్లో ఉండే ఆనియన్లో ఉండే సల్ఫరు, ఫాస్ఫరస్ అనేది స్కాల్ప్కి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. అలానే మేము థెరపీస్ చేసేది శిరోధార అంటాం. స్కాల్ప్కి కొన్ని స్పెసిఫిక్ ఆయిల్స్ వల్ల ఈ ఫాలికల్స్లో, ఎందుకంటే చాలామందికి ఫాలికల్స్లో కొంతమందికి ఒకటే ఎంట్రుక ఉంటుంది, కొంతమందికి రెండు మూడు వెంట్రుకలు ఉంటుంది. ఈ థెరపీస్ వల్ల ఆ ఫాలికల్లో మనం వీలైతే ఒక రెండు మూడు వెంట్రుకలు పెంచడానికి అవుతుంది. సో ఫర్దర్గా మంచిగా హెయిర్ గ్రోత్ రావడానికి ఛాన్స్ ఉంటాయి. అలానే ఇంకొకటి దివ్యంగా పనిచేసేది నస్యకర్మ. ఇది మీరు ఇంట్లో కూడా రోజు ఎప్పుడైతే హెయిర్ ఫాల్ అవుతుంది అని గమనించారో ఇంట్లో దొరికే ఆవు నెయ్యిని ఉదయం బ్రష్ చేయగానే రెండు ముక్కుల్లో, ప్రతి ముక్కులో రెండు చుక్కలు, ఈ ముక్కులో రెండు చుక్కలు, ఈ ముక్కులో రెండు చుక్కలు వేసుకోవడం వల్ల స్కాల్ప్కి కావాల్సినంత ఆక్సిజనేషన్ మనం పెంచిన వాళ్ళం అవుతాం. సో ఇది మనం ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. కానీ పర్టికులర్గా మెడిసిన్ వాడాలి అన్నప్పుడు ఒక ఆయుర్వేద వైద్యుడిగా మమ్మల్ని సంప్రదిస్తే మేము దీనికి అడ్వైస్ చేయగలుగుతాం. అలానే హెయిర్ ఆయిల్ సప్లై చేసుకుంటూ దీనికి మంచి ఔషధాలు, ఆరోగ్యవర్ధిని అని కానివ్వండి, భృంగరాజాసవం, మీ తత్వాన్ని బట్టి వాతపైత్యాలను బట్టి మేము అడ్వైస్ చేస్తుంటాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలి, ప్రాపర్గా దీని ట్రీట్మెంట్ కావాలి అంటే మీరు నా క్లినిక్స్లో కానీ నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్గా చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.